Proddatur YSRCP పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో 40 వార్డులు ఉండగా అందులో ఒక్క వార్డు మినహాయిస్తే మిగిలిన వార్డులన్నీ వైసీపీ కైవసం చేసుకుంది. మున్సిపాలిటీలో అధికారం చేజిక్కించుకుంది. అయితే గడిచిన సార్వత్రిక ఎన్నికల తర్వాత ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ఆధ్వర్యంలో 19 మంది వైసీపీ కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకునేలా పావులు కదిపారు. ఈ రోజు ప్రొద్దుటూరు మున్సిపల్ 34వ వార్డుకు సంబంధించి వైసీపీ కౌన్సిలర్ వరలక్ష్మి, ఆమె భర్త భాస్కర్ వైసీపీ నుంచి ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. 34వ వార్డు అభివృద్ధికి తమ సహకారం ఎప్పుడూ ఉంటుందంటూ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి తెలిపారు.
తెలుగుదేశం పార్టీలకు ఈరోజు చేరడం జరుగుతుంది. భవిష్యత్తులో అన్ని రకాల వాళ్ళ వార్డుకు సంబంధించిన అన్ని విషయాలు ఎప్పటికప్పుడు వారితో మాట్లాడి వారి అవసరాలు ఏమైనప్పటికీ కూడా వెంటనే తీర్చే పరిస్థితిలో ఈ తెలుగుదేశం పార్టీ ఉంటుందని, వారందరూ కూడా గతంలో వైఎస్ఆర్ పార్టీ వల్ల రాష్ట్రం నష్టపోయింది, తీవ్ర స్థాయిలో నష్టపోయి ఈరోజు ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఎక్కడ కూడా జరగలేదని ఆలోచన చేశారు. వాళ్ళు కూడా ఈ ప్రభుత్వంలో డబ్బులు తినేయడమే తప్పక అభివృద్ధి లేదని. కాబట్టి వారు కూడా పార్టీలోకి మేము చేరుతామని మా ఆహ్వానాన్ని మన్నించి వారు వచ్చిన దానికి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో పార్టీ అన్ని రకాల వారి సొంత విషయాలలో కానీ రాజకీయ పరంగా అన్ని రకాల మేము అండదండలు ఉంటామని వారికి మేము హామీ ఇస్తూ, ఆయమ్మ వరలక్ష్మి గారి పార్టీలో చేరేదానికి మనస్ఫూర్తిగా ఆయమ్మను స్వాగతం పలుకుతున్నాం. భాస్కర్ భర్త భాస్కర్ గారికి, వరలక్ష్మి గారికి పార్టీ తరఫున అన్ని రకాల అండదండలు అందిస్తాం.